అందరితో గొడవలు పెట్టుకుంటే ఏమవుతుంది? బతుకు బస్ స్టాండ్ అవుతుంది. నోరు మంచిది కాకపోతే ఏమవుతుంది? పొరుగు వాళ్ళు కూడా పలకరించరు. ఇప్పుడు అమెరికాకి అదే జరుగుతోంది. ట్రంప్ చేస్తున్న పనులకి అక్కడి టూరిజం రంగం మూల్యం చెల్లించుకుంటోంది. అమెరికాకి టూరిస్టులు గుడ్ బై చెప్పడంతో ఆదాయంతో పాటుగా ఉద్యోగాలు కూడా కోల్పోతున్నారు అమెరికన్లు. దీనిపై TV9 America ప్రతినిధి వెంకట్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం.
ఒకప్పుడు కళకళ, ఇప్పుడు వెలవెల. ట్రంప్ దెబ్బకి టూరిజం విలవిల. అమ్మో అమెరికా! విదేశీ విద్యార్థులతో పాటు స్వదేశీ అమెరికన్లు కూడా బావురుమంటున్నారు. ట్రంప్ మాటలు, చేష్టలతో అక్కడి పర్యాటక రంగం పూర్తిగా పడకేసింది. ట్రంప్ దెబ్బకు టూరిజం డమాలనడంతో అమెరికాలో ఎయిర్పోర్ట్లు వెలవెలబోతున్నాయి. ఎక్కడా లాంగ్ వీకెండ్ కళ కనిపించడం లేదు. అన్ని ఎయిర్పోర్టుల్లో ఈగలు తోలుకునే పరిస్థితి వచ్చింది. ఇక జనం కూడా బయటకు వెళ్లేందుకు పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. జులై 4న నేషనల్ డే పండుగను సైతం పక్కన పెట్టి ఇళ్లల్లోనే కాలక్షేపం చేస్తున్నారు. ఇదంతా ఇన్ఫ్లేషన్, ఇమ్మిగ్రేషన్ రూల్స్, ఉద్యోగాల కోత ప్రభావం అంటున్నారు విశ్లేషకులు. ఇక డాలస్లో అయితే తెలుగు వాళ్లు ఇంటి గడప దాటి బయటకు రావడం లేదు. డాలస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టూరిస్టులు లేక వెలవెలబోతుంది.
ఏదైతే ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఉందో ఇది కాస్త కఠినతరంగా స్టార్ట్ అయింది. అండ్ ఇప్పుడు చాలా రిజిడ్ చెక్స్ ఉన్నాయి, అదొక కారణమై ఉంటుంది. అండ్ ఇంకోటి చూస్తే మనకి చెప్తున్న విశ్లేషకుల ప్రకారం ఇన్ఫ్లేషన్ కూడా ఒక కారణం. ఎందుకంటే ఇప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ కాస్త పెరిగింది ఇన్ఫ్లేషన్లో. అండ్ మనం చూస్తే ఇక్కడ చాలా హోటల్ కాస్ట్ కానీ ఫ్లైట్స్ కాస్ట్ కానీ పెరిగాయని మనకు తెలుస్తుంది.
విదేశాల నుంచి అమెరికాకు వచ్చేందుకు టూరిస్టులు ఆసక్తి చూపడం లేదు. చండ శాసనుడిలా ట్రంప్ పెట్టిన ఇమ్మిగ్రేషన్ పాలసీలు, బార్డర్ చెకింగ్లు ఇవన్నీ చూసిన విదేశీయులు బాబోయ్ అమెరికా అంటున్నారు. అమెరికాకు రాకుండా యూరప్, ఏషియన్ దేశాలకు వెళ్లిపోతున్నారు. దీంతో అమెరికాకు $8.5 బిలియన్ నష్టం వాటిల్లిందని నిపుణులు చెబుతున్నారు. అంటే మన కరెన్సీలో దాదాపు 72,872 కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఇక అమెరికా, కెనడాలు గతంలో అక్కా చెల్లెళ్లలా కలిసుండేవి. ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయ్యాక కెనడాతో సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి. కెనడాను అమెరికాకు 51వ రాష్ట్రమని వెటకారంగా మాట్లాడడంతో పాటు ఆ దేశంపై భారీ సుంకాలు వేస్తామని ట్రంప్ హెచ్చరించడంతో కెనడియన్లు మండిపడుతున్నారు. బాయ్కాట్ అమెరికా అంటున్నారు. ఆ దేశానికి టూరిస్టులుగా వెళ్లడం తగ్గించేశారు.
బార్డర్ సెక్యూరిటీ కానీ లేకపోతే ఇమిగ్రేషన్ పాలసీస్ కానీ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి వీటి వల్ల కలిగే ఇబ్బందుల్ని లేదా మీడియాలో చూసే కథనాలను చూసి కొంత భయభ్రాంతులై ట్రావెల్ ఎందుకులే, మనం వేరే ప్రదేశాలకు వెళ్దాం, ఇదివరకట్లో ఉన్న సంబంధాలు ఇప్పుడు లేవనే పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని కెనడా కూడా కొంత వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ అమెరికా ట్రావెల్ కి వాళ్ళు అలర్ట్ క్రియేట్ చేయడం జరిగింది. అమెరికాకి వెళ్ళొద్దు అని వారు ఒక వార్నింగ్ ఇవ్వడం, దీంతో కూడా కొంత ట్రావెల్ తగ్గిపోయిందని తెలుస్తూ ఉంది.
ఫారిన్ టూరిస్టుల రాక తగ్గిపోవడంతో అమెరికాకు కాక మొదలైంది. అటు ఆదాయం పడిపోవడంతో పాటు ఇటు లక్షల సంఖ్యలో ఉద్యోగాలు ఊడిపోయే ప్రమాదం ముంచుకురావడంతో అమెరికన్లు బెంబేలెత్తుతున్నారు.